Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి బిస్కెట్స్ అండి. ఏమాత్రం మైదా చక్కెర వాడకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా హెల్తీగా wheat బిస్కెట్స్ని ప్రిపేర్ చేసేద్దాం. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఈ పక్కా కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఈ బిస్కెట్స్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఎప్పుడైనా ఇలా అడిగినప్పుడు చాలా సింపుల్గా ఇంట్లోనే ఒక 15 నుంచి 20 నిమిషాల్లో మనము ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఈ wheat బిస్కెట్స్ చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూస్తుంటే మీకు అర్థమైపోతుంది చాలా ఎంత బాగా కుదిరాయో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయాలంటే వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లాన్ని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పాలను, ఇక్కడ చెప్పే క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం కరిగేలాగా ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. ఏమాత్రం ఉండలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వీట్ ఫ్లోర్, అదే అండి గోధుమ పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్తో కాకుండా చేతితో బాగా మెదిపి మిక్స్ చేసుకోవాలి. మనము ఈ మిక్స్ చేయడం అనేది పర్ఫెక్ట్గా చేస్తే మనకు బిస్కెట్స్ అనేవి క్రాక్స్ లేకుండా చాలా ఈజీగా వస్తాయి. ఇక్కడ నాకు కాస్త మెత్తగా వచ్చింది కాబట్టి మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని అయితే వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. పూర్తిగా నాకు ఇక్కడ ఒక కప్పు మీద 1 టేబుల్ స్పూన్ వరకు అయితే గోధుమ పిండిని అయితే ఇక్కడ నాకు పట్టిందండి. ఇప్పుడు పూర్తి ముద్దను తీసుకొని ఇక్కడ నేను చపాతీని ఏ విధంగా రోల్ చేస్తామో అలాగే చపాతీ కర్రతో ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అంతా కూడా ఒక సైడ్ మందంగా ఒక సైడ్ పలచగా మాత్రం చేసుకోకండి. అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇలా కార్నర్స్ అనేవి దగ్గరికి అనుకోండి. కార్నర్స్ కూడా ఈక్వల్గా ఉండాలి. తర్వాత నేను ఇక్కడ చాకుతో స్క్వేర్ షేప్ లాగా ఘాట్లు అనేవి పెట్టుకుంటున్నాను. బిస్కెట్స్ మీ ఇష్టం అండి, రౌండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ మీకు నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం మందం ఉంటే మనకు సరిపోతుందండి. చూసారు కదా, ఏ మాత్రం క్రాక్స్ లేకుండా మాత్రం చూసుకోవాలి. తర్వాత నేనైతే గార్నిష్ కోసం కాజునైతే స్టిక్ చేశాను వాటిపైన. తర్వాత ఒక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని స్టాండ్ వేసుకొని ఒక 10 నిమిషాలు ముందు హీట్ చేసి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యేలోపు ఒక ప్లేట్ని తీసుకుని దానికి గీ అప్లై చేసుకొని బటర్ పేపర్ని తీసుకోండి. బటర్ పేపర్ తీసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా వీటిలో నీట్గా అమర్చుకోవాలండి. అదే నీట్గా ప్లేస్ చేసుకోండి.
ఇలా అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టి ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి హీట్ చేసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో మనము ఒక 20 నుంచి 25 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మూత పెట్టి. మధ్యలో మీరు తీసి చూసినా ఓకే, లేదంటే 20 నుంచి 25 నిమిషాలు అయితే పక్కా పడుతుందండి. నాకైతే 25 మినిట్స్ అయితే పట్టింది. మీడియం టు లో ఫ్లేమ్లో నేను కుక్ చేసుకున్నాను. చూసారు కదా, 20-25 నిమిషాల తర్వాత బిస్కెట్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా మనకు కలర్ కానీ స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేనైతే చాలా షాక్ అయ్యాను. అంటే ఫస్ట్ టైం చేసినా కూడా నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. అందుకనే ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చాను. మీ అందరూ కూడా పిల్లలకు ట్రై చేసి పెడతారని. అలాగే ముందు ముందు మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ని అయితే పోస్ట్ చేయబోతున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి చేరుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఈ రెసిపీ నచ్చితే like and share and subscribe కూడా చేసుకోండి. మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ రెసిపీని షేర్ చేయండి. ఇంత మంచి హెల్దీ అండ్ టేస్టీ wheat బిస్కెట్స్ని మీరు మాత్రం మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ మాత్రం తెలియచేయండి. మీరు ఫీడ్బ్యాక్ తెలియజేయడం వల్ల నాకు ఇంకేదైనా మిస్టేక్స్ ఉంటే నేను సరి చేసుకుంటాను. Thank you for watching. Bye friends.